గురించేనా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకుని ఎక్స్పీరియన్స్ ఇదే మరి ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్ స్టేషన్ కి తప్పకుండా రావాలి రాలేదేంటి టైమింగ్ మర్చిపోయి ఉంటాడు లేండి నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎక్కడ ఇరుక్కుపోయి ఉంటారు నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను తప్పకుండా మాట్లాడలేండి ట్రాఫిక్ జామ్ అవుతుందని తెలుసు కదా కాస్త ముందు బయలుదేరదు కానీ చెప్తాను వచ్చే ఏం చేస్తారు అయితే వస్తారు అంతే కదా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే అంటారు కానీ రాగానే ఎగిరి అంతేసి వాటేసుకుని మనిషిని చేశారు ఆ పిలిపింగ్ నాది కాదు మరి ఎక్కడి నుంచి వచ్చింది ఎక్స్పీరియన్స్ ఇప్పుడే రావడం నేను వచ్చిపోయింది మరి కనపడలేదు కావాలి కనపడలేదు నేను నీకు కనపడబో అప్పుడు నువ్వు పడే టెన్షన్ ఆ టెన్షన్ లో నీకు వచ్చే కోపం ఆ కోపంలో నువ్వు పెట్టే బొంగబూతి ఎవరి భవన్ చిన్న డెకరేషన్ ఇచ్చాను పెయింటింగ్ ఎక్స్పీరియన్స్ అమ్మా కూతురేసిన పెయింటింగ్ నేను డబ్బు కోసం అమ్మ మందు కోసం అంటున్నావ్ ఈ ఫుల్ బాటిల్ ఇది హాఫ్ బాటిల్ ఇది 1/4 రండి ఇంకా సర్వ్ చేయిస్తా మందు కొట్టడానికి లో డబ్బులు లేవో అందుకని నువ్వు వేసిన పెయింటింగ్ నినే వేస్తున్నానా ఈ ఫుల్ బాటిల్ యాఫ్ బాటిల్ ఇది 1/4 బాటిల్ వెళ్ళపో ఇంకా తీసుకోని ఇచ్చేస్తాను మందం అసలు నువ్వు కన్న తండ్రివేనా కూతురు మంచిగా చూసుంది పోయి నీకు డబ్బు అవసరం చూడాల ఇంట్లో వచ్చి గోల్ చేస్తావా పైగా తనేసిన పెయింటింగ్స్ నీ తౌర్ కోసం అమ్ముతావా నా కూతురు పెయింటింగ్స్ ని ఐటమ్ మెయింటింగ్ ఏంటి అవసరతే కూతురునే అమ్మతను మంచి బేరం ఉంటుంది చూడు ఏడుస్తున్నా అమ్మా చచ్చిపోయిన అమ్మ గుర్తొచ్చున్నా అమ్మ చచ్చిపోయినందుకు కాదు నువ్వు బ్రతుకున్నందుకు ఏడుస్తున్నాను నువ్వు ఏడితేడిపోతుంది ముందు దుఃఖాలు అందుకంటే ట్వంటీ ఫైవ్ అమ్మా ఖాళీ లాగా చెప్తాను సిగ్గులేనిచ్చామ్మా సిగ్గు లేని తిట్టినా పర్వాలేదు వేగును సమమిచడవి ఇదే గ్రేట్ మ్యాన్ మీ నాన్న మాటకి బాస పడుతానా ఆ తండ్రి కడుపునే ఎందుకు పుట్టావాని కేకలు అవుతున్నాను అది ఎప్పుడు ఉండేదే కదా डोंట్ వర్రీ ను లోపకి గేలే రిలాక్స్ కమన్ గెట్ నేను బయజత్తను ఎక్స్‌ప్లెయిన్ తప్పు నా పేరు అది తప్పు నేను అది అసలు తప్పే కాదు రేపు జరుగుపోయే ఆర్ట్ ఎక్స్‌బిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్ ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తారంటే ఎలాగమ్మా ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయొద్దు కానీ బెటర్ లక్ నెక్స్ట్ టైం బా బాబాయ్ ఈ టైం నాస్ వేస్తే విదేశం అయిపోతుంది నిజం చెప్పేయమను చెడుట అయ్యో హరిశ్చంద్ర మీ నిజం చెప్పి నీకుුණ నా కెంతు చిచావు తండ్రి కొడి టైం అయిపోయిందట అట నా పెయింటింగ్ ఎగ్జిబిట్ చేయడానికి ఒప్పుకో అంటే ఒప్పుకోనన్నారు ఒప్పుకోకపోడమే మంచిది విజయ్ ఈ తెరవిప్రాయము వెనక ఉన్న సీక్రెట్ ఏంటి అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్టులు వస్తారు ఆ అనితే పెయింటింగ్స్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే గంట పాపం ఉంటుంది అందుకే ఒప్పుకోకపోడమే మంచిది ఏంటి నా పెయింటింగ్ పిచ్చి గీతలా గొప్ప కళాఖండాలనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా తనకొచ్చే పేరేమో గానీ తను వేసిన మాత్రం భలే పేర్లు పెట్టదు చెప్పు గూడు లేని గుడ్డు కొట్టిపోయిన గుడ్డు వదిలిపోని జిడ్డు సూపర్ ఈ పిల్లలు లడ్డు లేదా బాబు అదే ఉంది బాబు జాము లేని బ్రెడ్ ఉంది అమ్మ బా ఏదో ముందు అమ్మాయిని పూజ చేయదా లేదా నీ మాట ఏడుపుతాదాను ఈ ఐశ్వర్టు అదే ఎంత అందంగా ఉంటుందో దానికోసం విజయ్ బాబు అని తమ్మల జంట కత్తలాగా మేగడా ఒలవచారులాగా భలే ఉందండి గుడ్ ఈవినింగ్ అనిత అనిత అనే తలుపుతీ ప్లీజ్ నేను నీతో మాట్లాడను అనిత మర్యాద తలుపుతీ పోతే నేను ఇక్కడిని దూకేస్తా దూకు పై చెగిరి దూకు అనిత నేను నీతో ఇంపార్టెంట్ పనిలో వచ్చాను పిచ్చి గీతలు తీసుకునే నాతో నీకేం పని ముందు తలుపుతీ చెప్తాను అనిత నువ్వు నాతో వస్తే నేను మంచి చోటు తీసుకురాను ఇట్స్ ఓకే ఈవేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు ఆయన చూడాలని అంటాం మరి నాతో రానున్నావుగా పొరపాన్నాను అయితే నాకు కాల్ పట్టుకోబా ఓకే రెడీ అవుతా చెప్పు నా పెయింటింగ్ ఎవరు పెయింటింగ్ ఏ కలర్స్ పడారు యూజువల్ గా బ్లూ యెల్లో కలిపితే గ్రీన్ వస్తుంది మేడం బట్ నేను ఆరెంజ్ వైలెట్ లెమనైన్ కలిపి థ్యాంక్ యూ అనిత ఇక్కడ నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబద్ధాలు ఆడుతున్నావా అంటే నీ దగ్గర ఈ డెకరేషన్ కూడా కాదు నువ్వు చేస్తున్నా ఏమిటి

ఆఖరికి ఢిల్లీలో ఉన్న మా ఎండి గారికి ఫోన్ చేశాడు ఆయన కూడా చేతులు ఇచ్చేశాక స్పాన్సర్స్ పట్టుకొని పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు టోటల్లీ ఈ మూడు ఎత్ అండ్ హెవెన్ టు మేక్ ద షో ఈ క్రెడిట్ అంతా విజయదేనమ్మా

లేడీస్ అండ్ జెంట్మెన్ ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసిన మిస్ సానిత ఏంటి నాన్న అని తని లంచ్ రమ్మన్నా వచ్చిందా రావటం అయింది తనే వంట చేస్తానని నడుపించి వాటింట్లో దూరటం అయింది అనితో వంట మనకు ఎందుకు నా అన్యాయం నీకేం ద్రోహం చేశాను నీ పాక ప్రావీణ్యం గురించి మా నాన్నగా వివరిస్తున్నా నా ఎవరైనా సరే కత్తితో చచ్చిపోతా బాంబు పేలు చచ్చిపోతారు యాక్సిడెంట్ అయిపోతారు కానీ అదేంత అమ్మాటో అనితో వంట తింటుంటే మధ్యలో నుంచి ఏ బాధ అయ్యో హాయట

o k o k o k Come o k e n r e don't know. I'm i n n c e t g o m e n i i n g to నాకు మాత్రం పర్వతాన్ని మోస్తా చెప్ప బాపు గారి పక్కన ఓ ఎర్రకోది పిల్లలు లేవు సారీ అమ్మాయి గారు పాలండి అబ్బాయి గారు సేమ్య అండి మీరు పడతారా చేశారంటే నేను జీడిపప్పు యాలికాయలు వేసేసి పాయసం తయారు చేసి తెరిపిస్తుందండి ఈ భావన నాకు అర్థమైంది కానీ నువ్వు వెళ్ళి భోజనాలు పట్టించు మిగతా గ్రంథం నేను నడిపిస్తా ఏనా మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా ఆ ముచ్చట కూడా జరిపించేస్తే ఏ ముచ్చట అన్న అది ఏటా అది నువ్వు నేను చెప్తున్నా కదా ఏం లేదురా మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా అని అనుకుంటావా ప్రేమించుకోవట్లేదా మరి ఇద్దరు కలిసి తిరుగుతున్నారు కదా ఫ్రెండ్షిప్ క్లోజ్ గా మూవ్ అవుతున్నారు కదా అంటే అన్నా చెల్లు టైపా కాదు పోని అక్క తమ్ముడు టైపా అయ్యి బాబోయ్ ఏది కాకుండా ఒక ఆడ మగా కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి అసలు అది ఎలా కుదురుతండి మగా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఆడ ఆడ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది దారి ఇది ఏది కాకుండా ఆడ మగా మధ్య ఫ్రెండ్షిప్ అంటే నాకేం అర్థం కావడం లేదండి రే మట్టి బురా నీకు అర్థం కాదు కానీ వెళ్ళి పని కాదురా ఆడ మగా మధ్య ఉన్న బంధం ఫ్రెండ్షిప్ అంటే ఎవ్వరూ ఒప్పుకోరు ఎందుకు ఒప్పుకోరు ఏ ఫ్రెండ్షిప్ పాత్ర బంధం కదా ఇన్ఫాక్ట్ తన భావాలు నాకు నచ్చుతాయి నా భావాలు తను నచ్చుతాయి ఫ్రెండ్స్ దట్స్ ఆల్ ఫ్రెండ్స్ అని మీరు చెప్పుకున్న సొసైటీ నమ్మదురా సొసైటీని నమ్మిన తన అవసరం మాకు లేదు ఇట్స్ నాట్ అవర్ ప్రాబ్లం మీకు ప్రాబ్లం కాదురా నాకు ప్రాబ్లం మీకు ప్రాబ్లం ఏంటి అంకుల్ ఏం లేదమ్మా ఇన్నాళ్ళు నువ్వు నా కోడలు అవుతామని మురిచిపోయాను ఇప్పుడు మీరు ఫ్రెండ్స్ అవ్వటం వల్ల అది కుదరటం లేదు ఇప్పుడు వీడికి పెళ్ళాం ఎక్కడ వెతకాలని డోంట్ వరీ అంకుల్ బిజేకి పెళ్ళాం ఎక్కడో పుట్టే ఉంటుంది హలో పెళ్ళం అంకుల్ మీకు కోడల్ని తెచ్చే బాధ్యత నాది ఫేస్ అలా ఉండిపోయావు బాక్స్ బద్దలైందా నా బ్రహ్మచర్యమే అనగా గ్రీన్ డ్రెస్ వేసుకుని అమ్మాయి అర్థమైంది నా బ్రతుకు ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా ఆ తోలే పుట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్ లో కనబడుతూ ఇలాగే గుద్దుతూ ఉంటాడు వాడికి వలవేస్తా ఆ పిల్ల అడ్రస్ పట్టేస్తా నీ రెస్లెస్ చూస్తుంటే నాకు అర్థమైంది ఏమిటంటే ఆ అమ్మాయి అసలు ఫస్ట్ డెకరేషన్ లోనే నేను అని పడిపోయానంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది అంత బాగుంటుందో కదా ఒకవేళ ఛాన్స్ దొరికితే డెకరేషన్ మాటలు నేను తను లవ్ చేస్తాను ఏమైనా డౌట్ గా ఉందో డెకరేషన్ బాగా కుదిరితే నా లైఫ్ పార్టనర్ గా చేసుకుందామని ఆశపడ్డాను ఓకే మీ పెళ్లి చేర్పించే బడ్జెట్ నాది ఆ అమ్మాయి ఎలా ఉంటుందో కల్చర్ ఏంటో హాబీస్ ఏంటో వివరంగా తెలుకుంటాను అడ్రస్ చెప్పు ఆ అడ్రస్ తెలుసుకొని మన హరిని కి పంపించాను నుట్టుగడ్డలైతే ఏమట్టు కంబు మీ చేతిలో ఏమిటి చాపలు చాపలా చాలా బాగున్నాయి అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఏంటి నిన్న మీరు హోండా కారులో ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్ వచ్చారు వచ్చాను ఆ పిల్ల పేరేంటి అడ్రస్ ఏంటి ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి అలాగే లోపల చెప్పు నాకు చెప్పడానికి చేప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బా అడ్రస్ పెడితే డ్రస్ మార్చుకుని వస్తున్నాడు ఇది మీ సంప్రదాయమా మరీ అంత వినే అక్కర్లేదు వివరాలు చెప్తే చాలు టైటానిక్ టైటానిక్ మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా నేను చక్కడా చెప్పను మా అమ్మాయి గారు రేపు ఉదయం పది గంటలకి జుబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం నీతో నేను చెప్పాలా ఈ టైటానిక్ కావడరా బాబు కొట్టక ముందు దండం పెట్టాడు కొట్టిన తర్వాత దండం పెట్టాడు ఏమైతేనే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది అదే చాలు విజయ్